తిరుపతి జిల్లా నాయుడుపేటలో మాజీ ఎమ్మెల్యే నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి కేసులపై వైఎస్ఆర్సీపీ నాయకులు కిలివేటి సంజీవయ్య, కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి ఘాటుగా స్పందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అక్రమ కేసులతో వైఎస్ఆర్సీపీ నాయకులను బెదిరించలేరని, తమకు అండగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నారని తెలిపారు. ప్రజలకు కల్లబొల్లి మాటలు చెప్పి గెలిచిన తెలుగుదేశం పార్టీ ఇప్పటి వరకు ప్రజలకి చేసింది శూన్యమని, ఇది ప్రజల్లోకి తీసుకువెళ్తున్న వైఎస్ఆర్సీపీ నాయకుల పట్ల అక్రమ కేసులు పెట్టి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని, ఇలాంటి కేసులకు వైఎస్ఆర్సీపీ నాయకులు భయపడేదే లేదని తెలియజేశారు.
ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో జరుగుతున్న పరిణామాలు. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొమ్మిది నెలలు కావస్తా ఉంది. ఈ కూటమి ప్రభుత్వం మాటలే కానీ చేతలేం లేదు. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొచ్చి అమలు చేస్తున్నారు కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టేశారు. ఈ ఆంధ్ర రాష్ట్రం యొక్క ప్రత్యేకత రెడ్ బుక్ రాజ్యాంగంతో పాలన సాగించడం. ఈ రాష్ట్రంలో గత తొమ్మిది మాసాలుగా విద్యార్థులు కావచ్చు, విద్యకు కావచ్చు, వైద్యానికి కావచ్చు, వ్యవసాయానికి కావచ్చు, సంక్షేమానికి కావచ్చు, ఈ అన్నిటిని కూడా గాలికి వదిలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని టార్గెట్ చేయడం, జగన్మోహన్ రెడ్డి గారిని అవమానకరంగా మాట్లాడించడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ముందుకొచ్చి ప్రజల్లోకి గళం విప్పుతున్నారో ఆ గళాన్ని ఉక్కుపాదంతో అణిచేసే కార్యక్రమం. ఈ ప్రభుత్వం చేసేటువంటి తప్పుదాలని ఎత్తి చూపెడతా ఉన్నాడు, ఈ అన్యాయాల్ని గళం విప్పి మాట్లాడుతున్నాడు నిర్భయంగా. మరి అలాంటి వాణ్ణి అనగదొక్కితే, అలాంటి వాళ్ళని అక్రమ కేసుల్లో ఇరికిస్తే మిగతా వాళ్ళందరూ కూడా భయపడతారు. మరి ఎవరైతే మాత్రం ఆయన భయపెట్టాలని ఒక దురుద్దేశంతో ఈరోజు ఎప్పుడో నాలుగేళ్లకు ముందో మూడేళ్లకు ముందో మైనింగ్ జరిగిందంట. ఆ మైనింగ్లో మరి ముద్దాయిలు వేరే వాళ్ళు వేరే వాళ్ళ మీద కేసులు పెట్టారు, ఫిబ్రవరిలో పెట్టారు, మరి శ్యాంప్రసాద్ గారి మీద కేసు పెట్టారు. తర్వాత మూడో వ్యక్తి ముద్దాయిగా ఈరోజు మళ్ళీ నాలుగో ముద్దాయిగా గోవర్ధన్ రెడ్డి గారిని పెట్టారు. ఫిబ్రవరిలో కేసు పెట్టిన వాళ్ళు ఆ మైనింగ్కి ఎక్కడైతే జరిగిందో దానికి ఫిబ్రవరిలో కేసు పెట్టినారు. ఆ రోజే మరి గోవర్ధన్ రెడ్డి గారు కనపడలేదా? శ్యాంప్రసాద్ రెడ్డి గారు కనపడలేదా? ఎవరైతే మైనింగ్ అక్రమ మైనింగ్ చేశారని మీరు అనుకున్నారో వాళ్ళు అసలుకి ఆ మైనింగ్కి ఊరు లేదు, పేరు లేదు, దాంట్లో మైనింగ్ అక్రమ మైనింగ్ చేశారని కేసులు పెడితే మరి ఆ రోజే మరి శ్యాంప్రసాద్ రెడ్డి గారు కేసు పెడితే ఆ రోజు ఆయన కోర్టుకు పోయినాడు, చెప్పారు.
నోటీసులు ఇస్తే సమాధానం ఇచ్చారు, బెయిల్ వచ్చింది. మళ్ళీ ఈ రోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద కేసు. తొమ్మిది నెలలుగా కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరు నెల్లూరులో ఉన్నారు, పార్టీ కార్యక్రమాలు చేస్తున్నారు. ఏ కార్యక్రమం ఇచ్చినా నెల్లూరు జిల్లాలో జరిగిన అది విద్యార్థుల పోరు కావచ్చు, రైతు పోరు కావచ్చు, అన్ని కూడా సక్సెస్ఫుల్ గా చేశారు ఆయన. అలాంటి నాయకత్వాన్ని అంశాలనే ఒక ఉద్దేశంతో మరి ఆయన మీద కేసు పెట్టారు. కేసు పెట్టి ఆయన మొన్నటిదాకా ఇక్కడే ఉన్నారు. ఆయన ఆదివారం దాకా ఇక్కడే ఉన్నారు. మీరందరూ చూడండి, పార్టీ ఆఫీసు ఇల్లు పక్క పక్కనే ఉంటే ఎప్పుడో పార్టీ ఆఫీసులో ఎప్పుడు ప్రజలతో వచ్చే వాళ్ళతో ఆయన ఏదో ఉగాది పండుగ కుటుంబ సభ్యులతో గడుపుకుందామని హైదరాబాద్లో ఉన్న కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్తే ఆ రోజు చడావడి, ఆ రోజు కేసు పెట్టడం, ఆ రోజు నాలుగో ముద్దాయికి పెట్టడం, గేట్లు దూకడం, గేట్లు పగలగొట్టిపోయి నోటీసులు అంటించడం, మళ్ళీ ఆ నుంచి హైదరాబాద్ పోయితడం, ఆ నోటీసు అంటించడం. మరి ఇవన్నీ చాలా ఈ దీంట్లో పసలేదని తెలిసిపోయింది. పసలేదని తెలిసి ఇవాళ ఎస్టీలు తీసుకొచ్చి వాళ్ళని భయపెట్టి మభ్యపెట్టి వాళ్ళ ఇల్లు అప్పుడెప్పుడో మైనింగ్ బ్లాస్టింగ్ చేస్తే ఇల్లులు గోడలు బీట్లు పారాయి. ఇప్పుడు దాకా కనపడలే వీళ్ళు. అవి పెట్టి వాళ్ళేదో అడిగిన దానికి కులం పెద్ద తిట్టారని ఎస్సీ ఎస్టీ కేసు పెడతారు. అంటే ఏదో ఒక విధంగా గోవర్ధన్ గారిని కట్టడి చేయాలి, ఏదో ఒక విధంగా గోవర్ధన్ గారిని జైలుకు పంపించాలి. ఇది వాళ్ళ ఎత్తుగడ. ఎందుకంటే వాళ్ళకి కులుకు లేకుండా నిద్ర లేని రాత్రులు చేపిస్తున్నారు గోవర్ధన్ రెడ్డి గారు. అయితే వీళ్ళు గుర్తుపెట్టుకోవాలి ఒకటి, గోవర్ధన్ రెడ్డి గారు ఎవరికి కూడా భయపడే వ్యక్తి కాదు, ఎవరిని కూడా జడ్చే వ్యక్తి కాదు. మరి ఈ జిల్లాలో అందరినీ ఏకతాటి పైన నడిపిస్తూ నాయకుని యొక్క మాటని శిరోధార్యంగా పెట్టి ఈరోజు అన్ని కార్యక్రమాలు చేస్తాను. వాళ్ళకి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి చేయాలి. ఎందుకన్నా దుర్మార్గం ఒకటి లేదు. నేను ఒకటి అడుగుతా ఉన్నా, ఈ జిల్లాలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగినటువంటి మైనింగ్ లూటి ఎప్పుడైనా ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగలేదు. ఎన్నికలు అయినాయి, రిజల్ట్స్ చెప్తా ఉన్నారు, రిజల్ట్స్ అనౌన్స్ చేశారు, ప్రభుత్వం ఏర్పడలా. ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని ఎన్నికల ఫలితాలు వచ్చాయి. ఫలితాలు వచ్చిన రాత్రే దోపిడీ మొదలుపెట్టారు. ఎక్కడి నుంచి మొదలుపెట్టారు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకి ఇసుక ఇవ్వాలని మళ్ళీ గవర్నమెంట్ యార్డ్లు పెట్టి రీచ్లో ఒక ఇసుక తీసుకొచ్చి ఆడ పెట్టి ప్రజలకు అందించే కార్యక్రమం చేస్తే వేల టన్నులు రాష్ట్రం అంతా వేల టన్నులు గవర్నమెంట్ యార్డ్స్ లో ఉంటే ఎన్నికలు వచ్చిన రాత్రే దోపిడీ దొంగల్లాగా దోచుకుపోయింది. మీకు అందరికి తెలుసు, ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. లూటీ చేశారు ఇసుక అంతా. ఈ రోజు యథేచ్ఛగా ఇసుక లూటీ చేస్తున్నారు, గ్రావెల్ లూటీ చేస్తున్నారు, మట్టి లూటీ చేస్తున్నారు, అందరి కాడికి అందిని కాడికి లూటీ చేస్తున్న విషయం మరి ఈ మైనింగ్ అధికారులు కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, ఎక్కడ కళ్ళు మూసుకొని పోయినారు? ఇక్కడ ఏం చేస్తున్నారు? ఈ నియోజకవర్గంలో కూడా రండి చూద్దాం. రాత్రి లేదు పగలు లేదు, విచ్చలవిడితనంగా చెన్నైకి ఇసుక పోతా ఉంది, గ్రావెలు పోతా ఉంది, సెజ్జలు గ్రావెలు పోతా ఉంది. ఏమైంది మైనింగ్ అధికారులతో కూడా? ఈ రోజు ఏదైతే తెలుగుదేశం పార్టీ ఉందో, తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారో ఆ పార్టీకి ఆ నాయకులకి కాపలాదారులాగా వ్యవహరిస్తున్నారు. కాపలాదారులను ఎందుకు అంటున్నామంటే, కాపలాదారుడు యజమాని ఏమి చెప్తే అది చేసే కార్యక్రమం. ఈరోజు ప్రభుత్వంలో ఉండే ఈ కూటమి ప్రభుత్వ నాయకులు ఏమి చెప్తారో అదే. ఈ రాజ్యాంగాన్ని పక్కన పెట్టారు, పోలీసు రూల్స్ పక్కన పెట్టారు. వాళ్ళు ఏమి చెప్తే అది, వాళ్ళు ఏమి చెప్తే అది చేసే కార్యక్రమాన్ని చేసే కార్యక్రమం. అందులో పరాకాష్టే నెల్లూరు జిల్లాకు సంబంధించి కూడా నెల్లూరు జిల్లా ఉమ్మడి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీయుతులు మాజీ మంత్రివర్యులు శ్రీయుతులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద మొన్న కేసు పెట్టడం, ఆ కేసుకు పరాకాష్ట ఇదే. ఎవరినో మెప్పించేదానికి, మరి ఈ మా ప్రజల తరపున మాట్లాడే ఈ గొంతుకిని అనిషేధానికి ఈ జిల్లాలో గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదం దొక్కుతా ఉంది. గోవర్ధన్ రెడ్డి గారు భయపడట్లేదు. మా నాయకుడు మగోడ అయ్యన్న పాత్రుడు ఈరోజు స్పీకర్ స్థానంలో కూర్చొని అతను మాట్లాడినంత గబ్బు మాటలు ఇంకొకరు మాట్లాడాల. గబ్బును అతనిది మాట్లాడాడు. ఆయన మా నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా అతను మాట్లాడితే కూడా భావ స్వాతంత్రం ఉంది, వాక్ స్వాతంత్రం అతనికి ఉంది, మాట్లాడాడు, పోనేను వదిలిపోయాడు. ఈరోజు సిగ్గు లేకుండా ఎవడన్నా మామూలుగా ఇది జరిగిన తప్పుని తప్పుని చూపించినా కూడా కేసులు పెట్టి ఇరికిచ్చే కార్యక్రమం ఇది మంచిది కాదు. మీరు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద పెట్టిన కేసు ఇప్పటికైనా విరమించుకోండి. ఎందుకంటే ఉట్టుట్టి కేసులు పెట్టబాకండి. మీరు ఉట్టుట్టి కేసులు పెట్టినంత మాత్రాన భయపడే వ్యక్తి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవ్వరు భయపడరు. ఎందుకంటే మా జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడి యొక్క ధైర్యం, ఆయన అండ మాకు అందరికి ఉంది. ఆయన నాయకత్వంలో ఎలాంటి పోరాటకానికి సిద్ధం మేము. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీరు ఎన్ని కేసులు పెట్టినా ఏం చేసినా ఎవరు కూడా భయపడే ప్రసక్తి లేదు. మీరు డే వన్ నుంచి కేసులు పెడుతున్నారు, డే వన్ నుంచి ఇబ్బందులు పెడుతున్నారు, అయినా ఎవరు భయపడట్లా. ఒకటే తార్కానే మీకు, ముఖ్యమంత్రి స్థాయిలో మీ నాయకుడు బయట వస్తే వచ్చే జనాలకి, జగన్మోహన్ రెడ్డి గారి కాలు బయట పెడితే వచ్చే జనాలకి చూసైనా సిగ్గు తెచ్చుకోండి. ప్రజాభిమానం ఉప్పిగిపోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అడుగు బయటేస్తే జనం, మీరు సెక్యూరిటీ ఇవ్వకపోయినా కూడా ప్రజలే సెక్యూరిటీగా వచ్చి చేస్తున్నారు.
అది ప్రజాభిమానం ఉన్న నాయకుడు, ఒక చరిస్మా ఉన్న నాయకుడు. చంద్రబాబు నాయుడికి అడుగుందయ్యా చరిస్మా? అబద్ధాలు చెప్పి అధికారంలో రావడం తప్ప, అది కూడా కూడగట్టుకొని అందరూ ఏకమై చేస్తేనే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించగలిగారు. మీరు ఈవీఎంలు పెట్టి మోసం చేస్తేనే జగన్మోహన్ రెడ్డి గారు ఓడించగలిగారు. ప్రజల మనసులో ఈ రోజుకి జగన్మోహన్ రెడ్డి గారి మా స్థానం చిరస్థాయిగా ఉంది. ఎందుకంటే ప్రజలకి మేలు చేశారు, ప్రజలకి మేలు చేశారు. ఈ రోజు కనబడతా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మేలు కనబడతా ఉంది ప్రజల్లో. ఈ రోజు ప్రజలు అల్లాడిపోతా ఉన్నారు, అరే ఎంత పొరపాటు చేశామా, జగన్మోహన్ రెడ్డి గారిని పోగొట్టుకున్నామే, పాలిచ్చే బరిని అన్ని దున్నుపోని తెచ్చుకు పెట్టుకున్నాము ఈరోజు అన్న దీంట్లో ఉన్నారు. ఎందుకంటే మేలేసే వ్యక్తిని పక్కన పెట్టి మోసపోయిన మాటలకి మోసపోయాము. ఈరోజు తొమ్మిది నెలల కాలంలో ఒక్కడు చేశారా? ఒకటి పెన్షన్ తప్ప ఇంకోటి చేశారా? చెప్పుకోవడమేమో అని చెప్తున్నారు రోజు. ఇంతవరకు అమ్మఒడి ఇవ్వలేదు, తల్లికి వందనం ఇవ్వలేదు, ఇచ్చేస్తున్నాం, చేస్తున్నాం, చేస్తున్నాం, చేస్తున్నామేంది? మరి అప్పులు జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు పెట్టారన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏ మీటింగ్లో పద్నాలుగు లక్షల కోట్లు అన్నాడు, పది లక్షల కోట్లు అన్నాడు, ఎనిమిది లక్షల కోట్లు అన్నాడు, తొమ్మిది లక్షల కోట్లు అన్నాడు, రకరకాల నోటి కనీసం అది ఏ మీటింగ్ పోతే ఆ మీటింగ్లో ఏది వస్తే చెప్పాడు. ఆయన కూడా ఉండేవాళ్ళు చెప్పారు లక్షల కోట్లే. సాక్షాత్ మొన్న పయ్యావుల కేసు గారు ఫైనాన్స్ మినిస్టర్ చెప్తున్నాడు, అసెంబ్లీలో క్వశ్చన్ చెప్తున్నాడు, దానికి ఐదు లక్షల ముప్పై వేల కోట్లని. సిగ్గుండద్దా చంద్రబాబు నాయుడు గారికి? సిగ్గుండద్దా? పది లక్షల కోట్లు ఉన్నాయి, పద్నాలుగు లక్షల కోట్లు అప్పులున్నాయి. ఆయన తెలిసి కూడా పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఇన్ని లక్షల కోట్ల అప్పులు ఉంటే ఉన్నా కూడా నేను సంపద సృష్టిస్తాను, మరి పేదవాడికి మంచి చేస్తాను, ఈ పథకాలన్నీ ఇస్తానని ఒకటికి నాలుగు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వు చెప్పిన పద్నాలుగు లక్షల కోట్ల అప్పులను పక్కన పెడితే ఐదు లక్షల కోట్ల అప్పులుంటే మూడో వంతు కూడా లేక అప్పులు లేకుంటుంటే మరి నువ్వు ఇస్తాన్న కార్యక్రమం చేసావా? ఈరోజు అసెంబ్లీలో కూర్చొని ఆ స్క్రీన్ షాట్ చూస్తూ పథకాలు చెప్పాము. గోవర్ధన్ గారు మూడేళ్లకు ముందు పోయింది మైనింగ్ అక్రమం జరిగింది కేసులు పెడుతున్నారే, ఈరోజు మీకు కళ్ళు కనపడట్లేదా? ఇసుక లూటి కనపడట్లేదా? గ్రావెల్ లూటి కనపడట్లేదా? ఇదే ఆ గూడూరుగా నియోజకవర్గంలో కావచ్చు, సర్వేపల్లి నియోజకవర్గంలో కావచ్చు జరుగుతున్నటువంటి అక్రమ మైనింగ్ కనపడట్లేదా మీ కంటికి? ఎప్పుడో గతంలో జరిగిందని చెప్పి ఆనవాళ్ళు లేనటివి అక్రమం కేసులు పెట్టేదని చూస్తాను. కానీ ఈరోజు ఏం చేయాలి? ఎక్కడ నిద్రపోతున్నారు మీరు?
మరి మీకు దమ్ముందా? ఇదే పోలీసు వ్యవస్థ కావచ్చు, ఇదే మైనింగ్ అధికారులు కావచ్చు, మీకు దమ్ముందా? పేపర్లో రాస్తే పలానా దగ్గర దొరికితే ఆడవుతారు, తూతూ మంత్రంగా ఒక ఒక టిప్పర్ను ఒక ట్రాక్టర్ను పట్టుకొని వస్తారు, ఒకటి కేసు పెడతారు, మళ్ళీ పంపిస్తారు. ఆ జప్తు ఏం చేస్తున్నారు? లిక్కర్. ఈ రాష్ట్రంలో లిక్కరు ఎంత విచ్చలవిడితనం ఉందయ్యా. మంచినీళ్ళు దొరకట్లా, మంచినీళ్ళు దొరకట్లా, లిక్కర్ మాత్రం దొరుకుతా ఉంది. ఏటీఎం అయిపోయింది లిక్కరు. ఇంటికి ఫోన్ చేస్తే, లిక్కర్ షాప్కి ఫోన్ చేస్తే డోర్ డెలివరీ సిస్టమ్ పెట్టారు ఇప్పుడు లిక్కర్. దౌర్భాగ్యం ఏంటంటే గతంలో కూడా ఈ బెల్ట్ షాపులు కూడా నడుపుతా ఉండొచ్చాము, భయంగా తీసుకునేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడంటే అక్కడ చేసి ఎస్సీబీ ఒక వ్యవస్థను పెట్టి ఈ బెల్ట్ షాపులన్నీ పూర్తిగా నిర్మూలన చేశారు. ఎక్కడన్నా అరాపరా దొంగతనం జరిగితే కూడా వాళ్ళ మీద కేసులు పెట్టి ఇబ్బంది పెట్టాం. ఈరోజు అధికారంలో ఉన్న వాళ్ళే వాళ్ళ నాయకత్వంలోనే వాళ్ళే ఆఫీస్ మెయింటైన్ చేస్తూ నెలల మామూలు దండుకుంటూ అన్ని సిక్కర్ లిక్కర్ సిండికేట్ చేసి సిగ్గుండాలయ్యా, సిగ్గుండాల. మళ్ళీ బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, బయటకు వచ్చి మాట్లాడుతున్నారు సిగ్గు లేకుండా. మీరే అంటే ఇది చెప్తా చూసారా, కంచె చేను మేసినట్టు ఎవరైతే కట్టడి చేయాలో, ఎవరైతే నాయకత్వం వహించాలో వాళ్ళే హెడ్ ఆఫ్ the లిక్కర్కి బాసిజం చేస్తూ వాళ్ళే లిక్కర్ సిండికేట్లు పెట్టి ప్రజలకి ఎంత దోచుకుని తింటున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. రేట్లు పెంచాలని పెంచింది వాస్తవంగా అవ్వచ్చు, కానీ ఈరోజు పేరుకి వంద రూపాయలు, తొంభై రూపాయలు, వంద రూపాయలు లిక్కర్ ఇస్తున్నారేమో, అది ప్రజలకు చేరాలకే నూట యాభై రూపాయలు, నూట అరవై రూపాయలు అవుతా ఉంది. కారణం ఏంటంటే షాప్ వాళ్ళు ఇరవై రూపాయలు పెట్టుకుంటారు, ఆ నుంచి ఎత్తుకుపోయినా ఇంకో ఇంకొక ఇరవై రూపాయలు, ఆడ బెల్ షాప్లో అమ్మే ఆయన ఒక ఇరవై రూపాయలు, అరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయల దాకా ఈరోజు లిక్కర్ మీద సిండికేట్ వాళ్ళు తింటున్నారు. ఆ సిండికేట్ వాళ్ళు దాని షాపులు వచ్చిన వాళ్ళు ఇల్లు, అయ్యా మాకు ఈ సిండికేట్ బలేదయ్యా, మేము ఏదో వ్యాపారం చేసుకోవాలంటే, ఏయ్ ఈ షాప్ మూసేస్తాం, సిండికేట్లు కలవాల్సిందే, సిండికేట్లు ఉండాల్సిందని భయపడింది. ఇదే ఈ సూళ్లూరుపేట నియోజకవర్గం కాదు, సూళ్లూరుపేట నియోజకవర్గం దౌర్భాగ్యం ఏంటంటే ఈడ నాయకులు వాళ్ళే వాళ్ళే వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. పైకేమో చెప్తారు, చెప్పేది శ్రీరంగ నెత్తులు అన్నట్టు సామెత ఉందట. పైకి చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ప్రతి దానికి కమిషన్, ప్రతి వ్యవహారంలో ఇంత దౌర్భాగ్యమైనటువంటి ఈ తొమ్మిదేళ్ళ తొమ్మిది నెలల్లో ఇంత దౌర్భాగ్యంగా ఇంత ప్రజలు స్వీకరించుకునే విధంగా గతంలో ఏ ప్రభుత్వం కూడా లేదు. అంత దుర్మార్గమైన నడుస్తా ఉంది, సిగ్గులేదు. ఒకటే, ఈ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ అందరూ కూడా Ninety percent of the M L As సంపాదనే ధ్యేయంగా పనిచేస్తారు. పైకి చెప్పేదేమో నీతులు, నీతి వాక్యాలు.
గత వారం రోజులుగా ఆణిముత్యం లాంటి నాయకుడు, పేదలు అభిమానించే నాయకుడు, ప్రజాసేవకుడు అయిన కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పార్టీకి నిబద్ధతగా పనిచేస్తున్నాడనే కారణంతో ఏదో ఒక రకంగా ఇబ్బందులు పెట్టాలా, ఆయన కేసులు పెట్టాలా, ఇరికించాలా అనే ధోరణితో ఈ కూటమి ప్రభుత్వం చెలరేగిపోయి అన్యాయంగా అక్రమంగా కేసులు పెడుతూ ఎప్పుడో రెండు వేల ఇరవై నాలుగులోనో ఇరవై ఐదులోనో ఇరవై మూడులోనో మైనింగ్ ఎత్తారంట. ఆ మైనింగ్ గుంటలు అయిపోయినాయంట తాటిపత్తిలో. దానికి పాపం ఇప్పటికి బీటలు వారాయంట ఇళ్ళకి. ఇప్పుడు మేలుకున్నారంట జనం. రాత్రి కళ్ళకి వచ్చాడేమో పాపం, ఏందయ్యా ఈయన ఇటు తిరుగుతున్నాడు పాపం, రాత్రి పోలనక మండలాలు తిరుగుతున్నాడు, నియోజకవర్గం అంతా తిరుగుతున్నాడు, జిల్లా అంతా తిరుగుతున్నాడు. ఇతన్ని బంద్ చేయాలనే కారణంతో కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద mining case plus S C S T case పెట్టడం దారుణమైన విషయం. దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గ నాయకులు అందరం కలిసి ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. ఇటువంటి చర్యల్ని మీరు చేయబాకండి కూటమి నాయకులారా. ఇది తాతకు పోసిన ముంట తలాటే ఉంటుందంట. రాబోయే రోజుల్లో మీరు నేర్పించిన విద్య మీ ఇంటి ముందుకే వస్తుంది నాయన. మీరు ఈరోజు ఆనందపడిపోయినా క్షణికానందం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ తప్పుడు కేసుల్లో ఇరికిచ్చి పైశాచిక ఆనందం, రాక్షస ఆనందం మీరు చూపిస్తున్నారు. మీరు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, నూట అరవై సీట్లు వచ్చినాయి. సుపరిపాలన అందించమని ప్రజలు మీకు అందిస్తే మీరు సూపర్ సిక్స్ వాగ్దానాలు, పేద ప్రజలకు అనేకమైన మాయమాటలు చెప్పి ప్రభుత్వంలోకి వచ్చి మీరు ఓట్లతో కాకుండా ఈవీఎంలతో గెలిచి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని హేళన చేయడం, ఆ పార్టీలో పనిచేస్తున్న నాయకుల్ని హేళన చేయడం, మీరు ఈరోజు పైశాచిక ఆనందం అనుభవించడం బాగలేదు. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీవ్రంగా ఖండిస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దీనికి ప్రతిఫలం మీకు ఖచ్చితంగా దక్కుతుంది. ఆనందించబాకండి, దుఃఖించే రోజు కూడా తొందరలో వస్తుంది. రేపు జమిలీ ఎన్నికలు పెట్టినా, రెండు వేల ఇరవై ఏడు పెట్టినా, ఇరవై ఎనిమిది పెట్టినా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసి ఆయన ఇచ్చిన అభ్యర్థులు అందరినీ కూడా గెలిపించేదానికి ఆంధ్ర ప్రజానీకం ముక్త కంఠంతో ఈరోజు ముందుంటుంది. ఆ పరిస్థితిని గమనించి కేసులతో బెదిరిస్తాం, తప్పుడు కేసులు పెడతాం, నాయకుల్నే పెట్టేస్తే జనం భయపడిపోతారు అనుకుంటే సిగ్గుచేటైన విషయం.
ఎక్కడికి వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నీరాజనాలు పలుకుతున్నారు జనం.
ఇసుకేస్తే రాలను కట్టడి చేయలేను మొన్నే లోకల్ పార్టీ ఎన్నికల్లో వైఎస్ఆర్
జనం, జనం. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సమిష్టి కృషితో ముప్పై తొమ్మిది ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కడప జెడ్పీటీసీ
అన్నింటినీ కైవసం చేసుకోవడం మీరు అందరూ
గమనించారు. ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎన్ని బెదిరింపులు పెట్టినా,
ఎంత అరాచకం సృష్టించినా,
పోలీసులు ఉపయోగించినా, దౌర్జన్యాలు చేసినా, మీరు కొట్టినా, తిట్టినా, అక్రమ కేసులు పెట్టినా వెరవక, బెదరక, అదరక
జై హో జగన్మోహన్ రెడ్డి గారు అని రాష్ట్రంలో సునామీ సృష్టించిన వైఎస్ఆర్
కాంగ్రెస్ మీ కార్యకర్తలు అనవసరంగా రెచ్చగొట్టదు బాబు.
మీ అందరికీ చెప్తున్నా మీరు రెచ్చగొడితే రాబోయే ఇరవై ముప్పై సంవత్సరాల్లో ఈ తప్పు చేసిన జనం మొన్న ఓటేశారు అనుకుంటున్న తిరిగి మిమ్మల్ని తరుముకొని మొన్నే చూసాం, పీ ఫోర్ అని ఒక ప్రోగ్రాం పెట్టారు చంద్రబాబు నాయుడు గారు,
కూటమి నాయకులకి, జనం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అందరూ
పేద ప్రజల్ని దత్తత తీసుకోండి అని. ఆ ప్రోగ్రాంకి బస్సులు పెట్టి జనం తోలితే పాపం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడేటప్పటికే మొత్తం జనం పారిపోయి ఖాళీలు కుర్చీలు అయిపోయి ఆయనే అసహనంతో ఈ ఎస్సీ ఎస్టీ బీసీలకు ఎన్ని చేసినా వీళ్ళు నిలవరు, వీళ్ళు బాగుపడరని స్టేజ్ మీదనే ఉపన్యాసాలు ఇవ్వడం
కుర్చీలు ఖాళీ అయిపోయినాయి. మీరందరూ కూడా గమనించారు, పత్రికా మీడియా అందరూ.
ఇంత ఘోరంగా తొమ్మిది నెలల్లో పేద ప్రజల్లో విశ్వాసం కోల్పోయిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం. ఇవన్నీ గమనిస్తున్నారు ప్రజలు, ఈ తప్పుడు కేసులు గమనిస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రాబోయే రోజుల్లో అందరం కూడా ఏదైనా కూడా జిల్లాలో సమిష్టిగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి స్థానిక ఇన్ఛార్జీలు
ఆదేశాల మేరకు అందరూ వారి నాయకత్వంలో
కలిసి దేనికైనా పోరాడేదానికి కానీ, జైల్లో పోయేదానికి
కానీ దేనికైనా కూడా సిద్ధంగా ఉన్నామని మీకు అందరికీ తెలియజేస్తూ
గోవర్ధన్ రెడ్డి గారి మీద పెట్టిన అక్రమ కేసుల్ని
వెంటనే తొలగించాలా,
వీటి మీద తొందరలో తొలగించకపోతే కోర్టు కూడా ఈరోజు రేపు తీర్పు ఇస్తుంది. ఖచ్చితంగా కోర్టు మాకు
న్యాయం చేస్తుందని మేము అందరం ఆశిస్తున్నాం.
అదేవిధంగా మైనింగ్ కేసులు కూడా క్లీన్ చిట్
ఇచ్చారు నిన్న శ్యాంప్రసాద్ రెడ్డి గారు చెప్పారు.
ఒక మీడియా తప్పుడు ప్రచారం చేస్తూ కోవర్ట్ అయిపోయాడు
శ్యాంప్రసాద్ రెడ్డి గోవర్ధన్ రెడ్డి ఇరికిచ్చేసాడు అంటది.
ఒక మీడియా ఇంకేముంది గోవర్ధన్ రెడ్డి పని అయిపోయిందంట. తిరిగి శ్యాంప్రసాద్ రెడ్డి ప్రెస్ మీట్ నోరెళ్ళ పెట్టి ఆ మీడియా వాళ్ళు కనీసం అక్కడ తప్పు రాశారు కాబట్టి రాలేని పరిస్థితి.
పెడితే రాలేకపోయారు,
కోవర్ట్లు ఎందుకు అయిపోతారు? తప్పు చేస్తే కోవర్ట్ అవ్వాలా? తప్పే చేయకుండా గత ఐదు సంవత్సరాలు ఎవరో మైనింగ్, అక్రమ మైనింగ్ ఎత్తేసారు, స్టాక్ పెట్టారు, ఆ స్టాక్ ఎత్తేసారని మీరు చెప్తున్నారు. స్టాక్ ఎత్తినప్పుడు మీరు సీజ్ చేయాలా? సీజ్ చేసి ఫోటోలు పెట్టుకోవాలా? మీరు ఎంత ఎన్ని టన్నులు స్టాక్ చేశారో
ఆ విఆర్ఓ ఎంఆర్ఓ పంచనామా చేసి కోర్టులో పెట్టాలా? ఏమి పెట్టకనే
గోవర్ధన్ రెడ్డి జోబీలో పోసుకుని
వెళ్ళాడా? ఏమన్నా లారీలు సీజ్ చేయనవా, జేసీబీలు సీజ్ చేయనవా, హిటాచీలు సీజ్ చేయనవా?
గోవర్ధన్ రెడ్డి ప్యాంట్ జోబీలో ఒక టన్ను, చొక్కా జోబీలో ఒక రెండు టన్నులు, సైడ్ జోబీలో ఒక ఆరు టన్నులు
పోసుకొని రోజు కానీ తిరిగినాడు ఆడ. ఇంత దౌర్భాగ్యమైన పరిపాలన, నీచమైన పరిపాలన, పరిపాలన రాబోయే రోజుల్లో ప్రజలు బుద్ధి చెప్పేదానికి సిద్ధంగా ఉండరు.
దుర్మార్గమైన